వెనిజువెలా అధ్యక్షుడు మదురో చేసినటువంటి సవాల్ ఈరోజు అతన్ని నిర్బంధంలోకి తీసుకుని వెళ్ళిపోయింది. ఎందుకంటే అమెరికాలో ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత మదురోని పట్టుకోవడానికి ఏదైతే నజరాన ప్రకటించింది అమెరికా అంతకుముందు, దాన్ని $50 మిలియన్ ట్రంప్ పెంచేశాడు. $50 మిలియన్ అంటే ఇంచుమించు మన కరెన్సీలో 440-450 కోట్ల రూపాయలు. ఇంత నజరానా ప్రకటించేసరికి నికోలస్ మదురోకి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. మీరు దమ్ముంటే నా అధ్యక్ష భవనంలోనే ఉంటాను, వచ్చి నన్ను పట్టుకెళ్ళండి, మీకు దమ్ముంటే అంటూ సవాల్ చేశాడు. అది కూడా చాలా గట్టిగా ఒక బహిరంగ సభలో ఈ విధంగా మాట్లాడాడు. నేను మీరా ఫ్లోర్లోనే ఉంటాను, అంటే అది వెనిజువెలాలో అధ్యక్షుడు ఉన్నటువంటి భవనం పేరు. నేను మీరా ఫ్లోరోలో ఉంటాను, ఎవరైనా వచ్చి నన్ను తీసుకెళ్ళొచ్చు అంటూ సవాల్ చేశాడు. ఆ సవాల్ని అయితే అమెరికా మిలిటరీ అయితే చేసి చూపించింది. వెళ్ళారు, మదురోని పట్టుకొని వచ్చేసారు. అంత పక్కా ప్లాన్తో అత్యంత విజయవంతమైనటువంటి ఆపరేషన్ ఇది. అంటే అమెరికా వాళ్ళు ఏదైనా సరే అనుకుంటే అది ఖచ్చితత్వంగా చేస్తారనడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఇంతకుముందు పాకిస్తాన్లో నక్కినటువంటి బిన్ లాడెన్ కూడా ఇదే విధంగా ఆపరేషన్ చేసి మొత్తం ఖతం చేసి వెళ్ళిపోయారు. ఇలాంటి ఆపరేషన్లు అమెరికా వాళ్ళకి కొట్టిన పిండి.